బీసీ సర్పంచులను ఇబ్బంది పెడితే ఊరుకునేది లేదని బీజేపీ ఎంఆర్ ఆర్ కృష్ణయ్య హెచ్చరించారు. వికారాబాద్ జిల్లా నూతనంగా ఎన్నికైన బీసీ సర్పంచులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. బీసీ సర్పంచులకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. గ్రామాల్లో బీసీ సర్పంచులు అభివృద్ధి పనులు చేయకుండా ఎవరైనా రాజకీయంగా ఇబ్బందులు సృష్టిస్తే సహించేది లేదన్నారు. బీసీల రాజకీయ ఎదుగుదలకు అందరూ ఐక్యంగా పోరాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ జ్ఞానేశ్వర్, మాజీ స్పీకర్ మధుసూదనాచారి, మాజీ మండలి చైర్మన్ స్వామిగౌడ్, బీసీ కమిషన్ మాజీ సభ్యులు శుభప్రద పటేల్, బీసీ సామాజిక వర్గానికి చెందిన పలువురు కీలక నేతలు పాల్గొన్నారు.
కానీ ప్రభుత్వ అధికారం కానీ మీరు గట్టిగా నిలదీసి ప్రజల పక్షాన నిలవలసినటువంటి అవసరం ఉంది. మీరు అందరూ అనుకుంటవచ్చు మాకు పైన ఎమ్మెల్యే లేరు, మంత్రులు లేరు, ఎవరు లేరు. మీ అందరికీ మేమున్నాం, నేనున్నా. మీ మీద ఈగ వాలనీయ ఎవరు దౌర్జన్యం చేసినా, ఎవరు బీసీ సర్పంచ్ హెచ్చరిక ఓపెన్గా చేస్తున్నా. చాలా చోట్ల నాగర్ కర్నూలు నుంచి, మహబూబ్ నగర్ నుంచి, వికారాబాద్ నుంచి, కరీంనగర్ నుంచి చాలా ఫిర్యాదులు జరుగుతున్నాయి. మొన్న మహబూబ్ నగర్లో ఫిర్యాదులు వచ్చాయి. మమ్మల్ని బీసీ సర్పంచ్లను అగ్ర కులాలు, రెడ్లు, వెలమలు, కమ్మలు వేధిస్తున్నారని చెప్పారు. ఫోన్ చేసి పోలీసులకు, ఎమ్మెల్యేకు వార్నింగ్ ఇచ్చిన, నీ అండదండలు తీసుకుని నకలు చేస్తున్నామేమో, హైదరాబాద్లో తిరగనియ్యా, 50 మంది పైలాలను తీసుకుపోయి ఊళ్ళలోకి వెళ్ళి మా బీసీ సర్పంచ్ను వేధించేటని పట్ట పైన కొడతా అని చెప్పారు. భయపడిపోయారు. మళ్ళా వాళ్ళే ఎవరైతే మన బీసీ సర్పంచ్ దాడులు చేస్తున్న వాళ్ళు వచ్చారు. నేను చెప్పిన బిడ్డ, మీరందరూ మండల్ కమిషన్ అప్పుడు మనకు ఐఏఎస్, ఐపీఎస్లో రిజర్వేషన్ పెట్టుకుంటూ రిజర్వేషన్లు వచ్చాయి 90 మండల్ కమిషన్. అప్పుడు అగ్ర కులాలను వ్యతిరేకించారు. ఈ చిన్న కుల పనులు ఆ కలెక్టర్లు, ఎస్పీలు వీళ్ళందరూ మా మీద వచ్చి పెత్తనం చేస్తారని వద్దు వీళ్ళకి రిజర్వేషన్ అని పెట్టారు. అప్పుడు నేను క్యాంపస్ ఉస్మానియా యూనివర్సిటీలో ప్రెసిడెంట్ ఉన్నా. అగ్ర కులాలను రిజర్వేషన్ ఎవరు వ్యతిరేకిస్తే రూమ్లో 50 మంది పైలాలను పెట్టుకొని రూమ్ రూమ్ తిరిగి తరిమి తరిమి కొడితే ఊరు నుంచి వెళ్ళిపోయారు, యూనివర్సిటీ నుంచి వెళ్ళిపోయారు. అదేవిధంగా గ్రామాలలో ఉన్నారు, తరిమి తరిమి కొడితే వెళ్ళిపోయారు. కాబట్టి ఆ రోజు రావద్దు, కలిసిమెలిసి ఉన్నాం, మంచిగా ఉండండి, మెజార్టీ మాది. కానీ ప్రభుత్వ అధికారం కానీ మీరు గట్టిగా